ఈరోజు మనం group two result వచ్చింది కదా, నిన్న వచ్చింది కదా. సో ఆ group two result గురించి కొన్ని నిజాలు మాట్లాడుకోబోతున్నాం. సో వీడియో వీడియో మాత్రం చివరి వరకు చూడండి, చాలా యూస్ఫుల్గా ఉంటుంది మీ అందరికీ. సో నిజాలు ఏంటంటే, ఫస్ట్ వన్, అసలు ఫస్ట్ వచ్చి group two మెయిన్స్కి మనం నిజంగా సెలెక్ట్ అయ్యామా అంటే, ఎవరైతే చాలా తక్కువ మార్కులు వచ్చి అసలు మనం అవ్వంలే అనుకున్న వాళ్ళు సడన్గా నిన్న చూసి రిజల్ట్ చూసి సెలెక్ట్ అయి ఉన్నారు చాలామంది. ఎందుకంటే వాళ్ళు వన్ is hundred అంటే నైంటీ టూ థౌసండ్ మెంబర్స్ని సెలెక్ట్ చేశారు. సో దాంతో అతి తక్కువ మెంబర్ మార్కులు వచ్చిన నాలాంటి వాళ్ళు కూడా సెలెక్ట్ అయ్యారు. సెలెక్ట్ అయ్యి ఇప్పుడు ఏం చేయాలో దిక్కుతోచని స్థితిలో ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు ఇంతవరకు ప్రిపరేషన్ స్టార్ట్ చేయలే. ఎప్పుడో ఫిబ్రవరి ఇరవై ఐదు ఎగ్జామ్ అయిపోతే ఇంతవరకు స్టార్ట్ చేయలే. ఎందుకు, మనం ఏమవుతాంలే, అసలు మనకు అంత సీన్ లేదులే అనుకొని ఎవరో స్టార్ట్ చేయకుండా సైలెంట్గా ఉన్నారు. ఇప్పుడు సడన్గా రిజల్ట్ వచ్చేసరికి ఇప్పుడు టైం చాలా తక్కువ ఉంది, ఏం చేయాలో అర్థం కాని దిక్కుతోచని స్థితిలో ఉన్నారు. సో అలాంటి వాళ్ళ కోసం ఈ వీడియో. సో వీడియో చివరి వరకు చూడండి. సో ఈ నిజాల్లో మనం చెప్పుకున్నాం కదా, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం group two మెయిన్స్కి క్వాలిఫై అయ్యామా అంటే అవ్వలేదని చెప్పాలి. ఎందుకంటే మనం గవర్నమెంట్ మీద ప్రెషర్ పెట్టి పేపర్ టఫ్గా ఉంది, అవుట్ ఆఫ్ సిలబస్ వచ్చింది సొసైటీలోకి అని రకరకాల కారణాలు చెప్పి మనం మనం వన్ is two hundred తెప్పించుకున్నాం, సాధించుకున్నాం, చివరికి మనం క్వాలిఫై అయ్యాం. మంచిదే, చాలా మంచిదే. ఎందుకంటే group two mains రాయటం అనేది ఆషామాషి విషయం కాదు. సో మనందరం అయితే సెలెక్ట్ అయ్యాం group two మెయిన్స్కి. ఇక రెండోది ఏంటంటే, అసలు మనం ఇంతవరకు ప్రిపరేషన్ స్టార్ట్ చేయాల. ఇది చాలామంది స్టార్ట్ చేయాలి నాలాగా, ఇది అందరూ అంగీకరించాలి. స్టార్ట్ చేయాలి అయినా సరే మనం కొట్టచ్చు. ఎలా కొట్టాలనేది ఈ వీడియో చెప్తాను, చూడండి, చివరి వరకు చూడండి వీడియో. సో ఇందులో గ్రూప్ టూలో మనం చూసుకుంటే ట్రూ యాస్పిరెంట్స్ అని కొంతమంది ఉంటారండి. ట్రూ యాస్పిరెంట్స్ అని కొంతమంది ఉంటారు. ఎవరెవరు ఎవరంటే వాళ్ళు యూపీఎస్సీకి ప్రిపేర్ అయ్యే వాళ్ళు చాలామంది group two రాశారు, ఆ విషయం మనకు తెలియదు. అట్లాగే group one, group two, group three, group four ఒక టెన్ ట్వంటీ ఇయర్స్ నుంచి రాసేవాళ్ళు చాలామంది ఫెయిల్ అవుతూ ఫెయిల్ అవుతూ ఈసారి కూడా రాశారు, మళ్ళీ మళ్ళీ ట్రై చేద్దామని. అంటే వాళ్ళ దగ్గర చాలా నాలెడ్జ్ ఉంది, వాళ్ళు రకరకాల రీజన్స్ వల్ల సెలెక్ట్ అవ్వాలి పాపం, అందుకని వాళ్ళు ఈసారి కూడా రాశారు. అట్లాగే జిల్లా గ్రంథాలయాల్లో, లైబ్రరీస్లో చాలా వందల మంది విద్యార్థులు చైర్లు వేసుకొని చెట్ల కింద పుట్ల కింద లైబ్రరీలో కొన్ని సంవత్సరాల తరబడి చదువుతున్నారు, వాళ్ళు రాశారు ఎగ్జామ్. వీళ్ళే కాకుండా ఇంకొంతమంది పాపం ఇంట్లో కూర్చొని హోమ్ ప్రిపరేషన్ అంటారు, వాళ్ళు ఇంటికాడ కూర్చొని చదువుతూ ఉంటారు, వేరే వాళ్ళ గైడెన్స్ తీసుకొని లేదా ఆన్లైన్ క్లాసులు తీసుకొని రకరకాల వాళ్ళు చదువుతూ ఉంటారు, వీళ్ళు కూడా ఉన్నారు. సో వీళ్ళందరూ కంటిన్యూస్గా చదువుతుంటారు, అందుకంటే వీళ్ళని ట్రూ యాస్పిరెంట్స్ అంటారు. సో వీళ్ళందరినీ తట్టుకొని మనం వెళ్ళాలి పైకి. ఇప్పుడు group one sorry group two prelims pass అవ్వగానే అయిపోవాలా అంటే ఇళ్ళ ఇళ్ళ ఇళ్ళకి కానీ పండగ కానట్టు మన ముందుంది ఇన్ ఫ్రంట్ జరిగే క్రోకోడైల్ ఫెస్టివల్ అన్నట్టు మనకు ముందుంది మొసళ్ళ పండుగ. ఏంటది? Group two mains. తొంభై రెండు వేల ఐదు వందల మందిలో ఎంతమంది చేస్తారు? జస్ట్ వన్ పర్సెంట్ మంది చేస్తారు. అంటే తొంభై తొమ్మిది శాతం మంది రిజెక్ట్ కాబడతారు. గుర్తుపెట్టుకోండి, ninety two nine ninety two thousand five hundred మెంబర్స్లో ఓన్లీ వన్ పర్సెంట్ మందిని సెలెక్ట్ చేస్తారు. వన్ is to one నిష్పత్తిలో తీస్తారు ఈసారి. ఈసారి మళ్ళీ మనం గవర్నమెంట్ సార్ మాకు వన్ is to hundred కావాలి, వన్ is to fifty కావాలి, వన్ is twelve కావాలంటే కుదరదు. ఎందుకంటే ఈసారి ఏం లేదు, ఇంటర్వ్యూ లేదు, ఏం లేదు, డైరెక్ట్ సెలక్షన్ అయ్యాక వన్ is to one తీస్తారు. కాబట్టి మనం ఈ ట్రూ ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఇంచుమించుగా నాకు తెలిసి ఐదు నుంచి పదివేల మంది ఉంటారు. ఎవరు? ఈ యూపీఎస్సీ ఆస్పిరెంట్స్ కానివ్వచ్చు, అట్లాగే సీనియర్స్ ఎప్పుడు ఎవరైతే టెన్ ట్వంటీ ఇయర్స్ నుంచి రాస్తున్న వాళ్ళు కావచ్చు, అట్లాగే ఇంకా రకరకాల ఇంట్లో ప్రిపరేషన్ చేసే వాళ్ళు కానీ, లైబ్రరీలో చదివే వాళ్ళు కానీ, ఇంకా చాలామంది వీళ్ళందరూ ఫైవ్ నుంచి ఐదు నుంచి పదివేల మంది ట్రూ ఆస్పిరెంట్స్ అంటారు వీళ్ళని. సో వీళ్ళందరినీ దాటుకొని మనం ఆ తొమ్మిది వందల మందిలోకి వెళ్ళిపోవాలి. అది ఎలా అంటే చెప్తాను చూడండి వీడియో. ఇప్పుడు ఈ ట్రూ ఆస్పిరెంట్స్ ఉన్నారు కదా, వీళ్ళ దగ్గర నాలెడ్జ్ ఎంత ఉండొచ్చు? మనకంటే చాలా నాలెడ్జ్ ఉంది. సో ఆ నాలెడ్జ్ మనం ఈక్వల్ చేయాలి. ఎలా చేయాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం రేపు పొద్దున్న, ఈరోజు ఏప్రిల్ పదకొండే ఆల్రెడీ రిజల్ట్ వచ్చి నిన్న వచ్చేసింది. మనం ఇంకా స్టార్ట్ చేయాలి, ఇంకా చదువు, ఇంకా ఏంటి, ఏం బుక్స్ చదవాలి, ఎక్కడెక్కడ ఏ కోచింగ్ తీసుకోవాలి అని రకరకాల డౌట్స్ తోటి మనం ఉన్నాం. సో వీటన్నిటికీ నీ డౌట్స్ కొంచెం నేను నేను నేనేదో పెద్ద తోపు కాదు, నేను మీలా మీలో ఒకరిని, ఒక కామన్ మ్యాన్ని. కాకపోతే నాకు కొంచెం ఎక్స్పీరియన్స్, కొంచెం అవగాహన ఉంది కాబట్టి చెప్తున్నా. అసలు ఎగ్జామ్ కూడా నేను group two ఎగ్జాము అసలు నేను క్వాలిఫై కాను అనుకున్నాను. ఎందుకంటే నాకు వచ్చిన మార్కులకి ఫస్ట్ కీ చూసుకున్నప్పుడు నాకు ఇరవై నుంచి ఇరవై ఐదు మార్కులు వస్తున్నాయని అర్థమైపోయింది. ఎందుకంటే నేను పెట్టిందో యాభై అయితే అందులో చాలా నెగిటివ్స్ పెట్టాను. అంటే చాలా పెట్టలేదు, కొన్ని నెగిటివ్స్ పెట్టడం వల్ల నేను ట్వంటీ టూ ఇరవై నుంచి ఇరవై ఐదుకి పడిపోయా మా నా మార్క్స్ అని. సో చాలామంది చాలా చెప్పినట్టు ముప్పై నలభై అంటున్నారు కాబట్టి కట్ ఆఫ్లు నాకు రాదులే అనుకుని నేను ఫిక్స్ అయిపోయి గమనున్నా. ఏదో కొడాలి భవానీ శంకర్ గారి మెంటర్షిప్ తీసుకున్నా కానీ పాపం ఆయన మీద ఉన్న అభిమానంతో ఆయన క్లాస్ వినాలని తీసుకున్నాను. సో అది రెండు మూడు క్లాస్ విన్న తర్వాత నాకు చదవబుద్ధి కాలేదు. ఎందుకంటే అసలు నేను అవుతాను లేదు నాకు ఫస్ట్ డౌట్, నా మీద నాకే కాన్ఫిడెన్స్ లేదు. నాలాంటి వాళ్ళు చాలామంది ఈ వీడియో చూస్తున్నారు. సో మీ అందరూ కూడా చేయాల్సింది ఏంటంటే రేపొద్దున మనకున్నది టైం చాలా తక్కువ. జూలై ఇరవై ఎనిమిది ఎగ్జామ్ అని చెప్పేసి ఆల్రెడీ చెప్పేశారు. సో జూలై ఇరవై ఎనిమిది ఎగ్జామ్ అంటే మనకు ఆల్మోస్ట్ త్రీ మంత్స్ ప్లస్ ఒక పది రోజులు అట్లా ఉందన్నమాట. త్రీ మంత్స్ పది రోజుల్లో అంటే ఆల్మోస్ట్ వంద రోజుల ప్లాన్లో మనం మొత్తం సిలబస్ కవర్ చేయాలి. ఇది చాలా group two మెయిన్స్కి సిలబస్ చాలా ఉంది, ఇంకా చాలా యాడ్ అయినాయి. ఇంతకుముందు ఏపీ హిస్టరీ లేదు, ఇప్పుడు ఏపీ హిస్టరీ వచ్చింది. అట్లాగే సైన్స్ అండ్ టెక్నాలజీ ఇలాంటి సబ్జెక్ట్స్ వచ్చినాయి, చాలా వచ్చినాయి. సో వీటన్నిటిని కవర్ చేసుకుంటూ అట్లాగే రెగ్యులర్గా టెస్ట్ సిరీస్లు రాస్తూ మనలో మన అంటే మనలో ఉన్న ఆత్మస్థైర్యాన్ని పెంచుకుంటూ వెళ్ళాలి. group two mains mains వచ్చేసరికి ఎలా పెంచుకుంటూ వెళ్ళాలనేది మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ కూర్చొని, అంటే రేపు పొద్దున్న morning every day six every day four to five o'clock లేవాలి. లేచి ఫస్ట్ ఒక టూ డేస్ రెండు మూడు రోజులు మనం ప్లాన్ వేసుకోవాలి.
ఏం వేసుకోవాలి? అసలు మనం ప్రతి సబ్జెక్ట్లో ఎక్కడున్నాం, మన పొజిషన్ ఏంటి, అర్థమెటిక్ రీజన్లో మన పొజిషన్ ఏంటి, జాగ్రఫీలో మన పొజిషన్ ఏంటి, హిస్టరీలో మన పొజిషన్ ఏంటి, ఇట్లా రకరకాల డౌట్స్ మనం అంటే మన రకరకాల నిజాలు మనం ఒక పేపర్ని పెట్టాలి. ప్రతి సబ్జెక్ట్లో మనం ఎక్కడున్నాము, పాలిటీలో ఎక్కడున్నాము, పాలిటీలో జీరోనా లేదంటే ఫిఫ్టీ పర్సెంట్లో ఉన్నామా చూసుకొని మనం ఏదైతే వీక్ ఉన్నామో అది దాని మీద బాగా కాన్సన్ట్రేట్ చేయాలి. ఫస్ట్ ఫస్ట్ ఒక one month first one month మనం ఏం చేయాలి, మన వీక్ సబ్జెక్ట్ ఏదైతే ఉందో అంటే దాంతోపాటు సైమంటేనియస్గా మిగతా సబ్జెక్టులు కూడా చదవాలి. ఎక్కువ కాన్సన్ట్రేషన్ ఎక్కడ చేయాలంటే మన వీక్ సబ్జెక్ట్ మీద. సపోజ్ నేను ఒక సైన్స్ అంటే నేను ఒక కామర్స్ స్టూడెంట్ అనుకో, ఫర్ ఎగ్జాంపుల్ ఆర్ట్స్ స్టూడెంట్ని, నాకు మ్యాథమెటిక్స్ రీజనింగ్ మీద అటు పట్టు ఉండదు కాబట్టి నేను వాటి మీద కాన్సన్ట్రేట్ పెట్టాలి. ఫస్ట్ థర్టీ డేస్ పెట్టి దాన్ని బాగా సాధన చేయాలి, వీడియోస్ వినాలి, ప్రీవియస్ ప్రీవియస్ పేపర్ క్వశ్చన్స్ చేయాలి, నాకు కాన్ఫిడెన్స్ వచ్చే వరకు చేయాలి. అదేవిధంగా నేను ఒకవేళ ఇంజ ఇంజనీరింగ్ స్టూడెంట్ అనుకో, నాకేంటి వీక్ సబ్జెక్ట్ ఏంటి, హిస్టరీ రాదు, జాగ్రఫీ రాదు, అట్లా ఇవన్నీ రావు, మిగతా కొన్ని ఉంటాయి పాలిటీ ఇలాంటివి నాకేం రావు. సో నేనేం చేయాలి, ఈ మూడింటి మీద కాన్సన్ట్రేట్ చేయాలి. కాన్సన్ట్రేట్ చేసి దానికి సంబంధించిన బెస్ట్ వీడియోస్ ఎక్కడ ఉన్నాయి, బెస్ట్ కోర్స్ ఎవరు ఇస్తున్నారు, పాలిటీకి బెస్ట్ ఎవరు, అట్లాగే హిస్టరీకి బెస్ట్ ఎవరు అనేది నేను కొన్ని నాకు నాకున్న అవగాహన బట్టి కొంతమంది లెక్చరర్ పేర్లు కూడా చెప్తాను. సో వీడియో కంటిన్యూ చేయండి. సో ఈ ఐదు వేల ఐదు నుంచి పదివేల మందిని మనం దాటి మనం ముందుకెళ్ళి తొమ్మిది వందల మంది ఉండాలి అంటే మన ఫస్ట్ మనం ఏ సబ్జెక్టులో ఎక్కడ ఉన్నామో చేసుకున్న తర్వాత మన వీక్ సబ్జెక్ట్ అని తెలుసుకొని దాని మీద కాన్సన్ట్రేట్ చేసి దాన్ని బాగా సాధన చేసి మన కాన్ఫిడెన్స్ తెచ్చుకోవాలి. అదేవిధంగా మన బలమైన సబ్జెక్ట్ కూడా వదలకూడదు, బలమైన దాంట్లో ఇంకా బలంగా వెళ్ళిపోవాలి. సపోజ్ నేను ఇంజనీరింగ్ స్టూడెంట్ కాబట్టి నాకు మ్యాథ్స్ రీజనింగ్ నాకు బాగొచ్చు. సో నేను ఇంకా దాన్ని బాగా సాధన చేస్తే సపోజ్ నేను ఎగ్జామ్లో హండ్రెడ్కి హండ్రెడ్ పెట్ట సెవెంటీ పర్సెంట్ పెట్టచ్చుగా, seventy percent ninety percent questions attempt చేయొచ్చు ఈజీగా. సో అలా అనమాట. సో ఇప్పుడు నాకు తెలిసి హిస్టరీకి బెస్ట్ ఎవరు అంటే అంటే నా నేను ఎవరిని రికమెండ్ చేయట్లేదు, కానీ నాకు తెలిసిన వాళ్ళు చెప్తున్నాను. హిస్టరీ రఫీ సార్ అని ఒక ఆయన ఉన్నాడండి. ఆయన ఎక్కడ ఆంధ్రాలో ఉంటాడు, ఎక్కడో కాకినాడ ఎక్కడ అనుకున్నా కరెక్ట్గా ఏరియా తెలియదు. కానీ ఆయన చాలా అథెంటిక్గా చాలా కాన్సెప్ట్ ఓరియంటెడ్ సబ్జెక్ట్ చెప్తున్నాడు. అంటే త్రీ సిక్స్టీ ఫైవ్ డిగ్రీ యాంగిల్లో చెప్తున్నాడు క్వశ్చన్ అంటే సబ్జెక్ట్ అనేది. ఇప్పుడు ఒకవేళ ఒక టాపిక్ తీసుకుంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం శాతవాహనులు అని ఆయన స్టార్ట్ చేశాడు మొన్న. స్టార్ట్ చేసిన తర్వాత అసలు శాతవాహనులు కాన్సెప్ట్ ఎలా గుర్తుపెట్టుకోవాలి, అందులో ముప్పై మంది రాజులు ఉంటారు, సో వీళ్ళందరూ ఎలా గుర్తుపెట్టుకోవాలి, అట్లాగే టాపిక్ వైజ్ వాళ్ళు వేసిన శాసనాలు ఏంటి, వాళ్ళ వాళ్ళ రాజధానులు ఏంటి, రకరకాలుగా అన్ని అన్ని వైపుల నుంచి ఆయన చాలా కవర్ చేశాడు. కవర్ చేసి బట్టి అంటే ఆ కాన్సెప్ట్ ఏ క్వశ్చన్ ఇచ్చినా మనం పెట్టగలం అనే స్థాయిలో ఆయన చెప్తున్నాడు. సో ఎవరైనా అంటే హిస్టరీకి రికమెండ్ చేయండి అంటే నేను హిస్టరీ రఫీ సార్ అని ఒక ఆయన ఉన్నాడు, ఆయన బుక్స్ కూడా ఉన్నాయి, ఆయన మెటీరియల్ కూడా ఉంది. సో అది తెప్పించుకొని మీరు అది చదువుకొని, అట్లాగే ఆయన ఆన్లైన్ క్లాసులు కావాలంటే కేజీహెచ్ ఆన్లైన్ అకాడమీ అని ఆయనకి ఒక అంటే ఆయన చెప్పే ఒక యాప్ యాప్ ఉందన్నమాట. ఆ యాప్లో లాగిన్ అయ్యి మీరు రిజిస్టర్ చేసుకుంటే కంపల్సరీగా హిస్టరీలో మీకు నైంటీ పర్సెంట్ క్వశ్చన్ ఈజీగా పెట్టగలరు.
దాంతోపాటు మీ day day to day daily చదువుకోవాలి, ఆ బుక్స్ తెప్పించుకొని. ఇకపోతే జాగ్రఫీకి వచ్చేసి నరసింహ సార్ అని ఒక ఆయన ఉన్నాడండి, యూట్యూబ్లో నేను చూశాను. ఆయన సి గురు అనేది ఉంది ఛానల్, అది ఆయన ఎక్స్ట్రాడినరీ చెప్తున్నాడు. ఆయన క్లాసులు వినండి, జాగ్రఫీకి అయితే చాలా పర్ఫెక్ట్గా చెప్తున్నాడు. లేదు మేము అన్నీ అన్నీ ఒక ఇక్కడే కావాలంటే మీరు భవానీ శంకర్ కానీ కొడాలి భవానీ శంకర్ సార్ నాకు ఆయన ఉంటాడు, చాలా అథెంటిక్గా చెప్తాడు. ఆయన ఒక వీడియో పెట్టినా సరే, ఏదైనా ఇన్ఫర్మేషన్ చెప్పినా ఆయన చాలా అథెంటిక్గా చెప్తాడు, చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది అన్నమాట ఆయనది. ఆయన దగ్గర తీసుకోండి ఒక మొత్తం mentorship, video course, plus test సిరీస్లు అన్నీ ఆయన దగ్గర ఉంటాయి. ఆయన వచ్చేసి లక్ష్య ఆన్ అని ఒక యాప్ ఉంది, అందులో ఆయన కోర్సు లాంచ్ చేసినట్టున్నాడు. ఒకసారి చూసుకొని చాలా తక్కువ నాలుగు వేల ఐదు వందలు ఎంతో పెట్టినట్టున్నాడు ప్రైజు. చూసుకొని ఆయన దగ్గర మీరు రిజిస్టర్ చేసుకుంటే అంటే మొత్తం ఇక అన్ని అన్ని సబ్జెక్టులు, సైన్స్ అండ్ టెక్నాలజీ కానీ, హిస్టరీ కానీ, పాలిటీ కానీ అన్ని అన్ని సబ్జెక్టులు వాళ్ళు చెప్తారు. లేదు స్పెషల్ స్పెషల్ అంటే ఒక్కో సబ్జెక్ట్ ఒక్కొక్క దగ్గర చే తీసుకుందామంటే మీ ఇట్లా హిస్టరీ రవి సార్ హిస్టరీ, పాలిటీకి అయితే ఈయన కొడాలి భవానీ శంకర్ సారు. అట్లాగే ఇంకొక అతను ఉన్నాడండి, అమరావతి ఆన్లైన్ అకాడమీ అని ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది. ఆయన ఎవరో కూడా తెలియదు. మొన్న రీసెంట్ నేను group two ప్రిలిమ్స్ ఒక్క వారం ముందు రోజు చూసా ఆ ఛానల్, అలా ఏదో ఒక వీడియో రికమెండ్ అయితే చూసా వీడియో. <clears throat> వాడు నెక్స్ట్ లెవెల్లో ఉన్నాను వీడియోస్ ఆయన చెప్పినవి. ఆయన చెప్పిన కరెంట్ అఫైర్స్ నుంచి ఆల్మోస్ట్ రెండే రెండు వీడియోస్ నుంచి నాకు ఎనిమిది నుంచి పది క్వశ్చన్స్ వచ్చినాయి. అందులో అందులో నేను ఒక ఐదు ఆరు కరెక్ట్గా పెట్టినట్టున్నాను ఆయన చెప్పిన. ఆయనైతే అసలు సైన్స్ అండ్ టెక్నాలజీకి కరెంట్ అఫైర్స్కి ఆయన మించినోడు లేడు నేను అనుకుంటున్నా. ఆయన యూపీఎస్సీ లెవెల్లో చెప్పాడు. ఆయన పేరు సంతోష్ అనుకుంటా. అమరావతి ఆన్లైన్ అకాడమీ అని చెప్పి ఒకటి ఉంది, అందులో చూడండి, అందులో కాంటాక్ట్ నెంబర్స్ కూడా ఉంటాయి. సో అది ఆయన చాలా పర్ఫెక్ట్గా చెప్తాడు. అంటే వీళ్ళు నాకు తెలిసిన వాళ్ళు, మిగతా వాళ్ళు మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే మీ ఫ్రెండ్స్ ద్వారా కానీ, మీ కొలీగ్స్ ద్వారా కానీ, మీ ఎవరన్నా ప్రియ ఇంకా ఆన్లైన్ అకాడమీస్ కానీ ఉంటాయి కాబట్టి కరెక్ట్గా అథెంటిక్ వాళ్ళ దగ్గర తీసుకుంటే మనకు మంచి టైం వేస్ట్ కాకుండా, మనం ఉన్న టైం వేస్ట్ మళ్ళీ ఎవరో తెలియని దగ్గర వాళ్ళకి వెళ్ళి టైం వేస్ట్ చేసుకుని అరే ఈయన మాకు చెప్పట్లే అనే కంటే ముందుగా కనుక్కోండి. ఒక రెండు మూడు రోజులు లేట్ అయినా పర్లేదు, కరెక్ట్గా కనుక్కోండి. కనుక్కొని కరెక్ట్గా మెంటర్షిప్ తీసుకుంటే మనకి ఇది సాధించడం పెద్ద ఈజీ కాదని తెలుస్తుంది. సో ఇంకా ఏంటంటే ఇందాక నేను చెప్పాను కదా ట్రూ ఆస్పిరెంట్స్ అన్నా కదా ఇందాక పదివేల మంది దాకా ఉంటారని చెప్పారు. ఎవరైతే యూపీఎస్పీ యూపీఎస్సీ ఆస్పిరెంట్స్ కానివ్వండి, అట్లాగే జిల్లా గ్రంథాలయాల్లో సంవత్సరాల తరబడి చదివే వాళ్ళు కానీ, అట్లాగే సీనియర్స్ ఎవరైతే ఇరవై ముప్పై ఇరవై టెన్ ఇయర్స్ నుంచి చదువుతున్న ఎగ్జామ్స్ రాస్తున్న వాళ్ళు, గ్రూప్ వన్ group two రాస్తున్న వాళ్ళు కానీ, వీళ్ళందరూ మనకి పోటీ ఉన్నారు. సో వీళ్ళందరినీ తట్టుకొని మనం ముందుకెళ్ళాలి అంటే వాళ్ళ మించిన నాలెడ్జ్ మనం సంపాదించాలి. అట్లే అదేవిధంగా చాలా డెడికేషన్ పట్టుదలతో మనం ట్రై చేయాలి ఈసారి. అర్థమవుతుందండి? సో ఆ పదివేల మందిని దాటుకొని మనం టాప్ వన్ పర్సెంట్లో ఉండాలి అంటే చాలా డెడికేషన్ అవసరం, చాలా టెస్ట్ సిరీస్లు రాయాలి. మనకున్న హండ్రెడ్ పర్సెంట్ మనం ఇవ్వాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇక ఏ పబ్ పండగలు పబ్బాలని దినాలని రకరకాల ఫంక్షన్స్కి అటెండ్ కాకుండా రేపు మొదలు పెట్టామంటే ఇక నాన్ స్టాప్గా group two mains ఎగ్జామ్ ముందు రోజు వరకు మనం అసలు బండి ఆగకూడదు, వెళ్ళిపోతూనే ఉండాలి వరుసగా కంటిన్యూస్గా.
ఎప్పటికప్పుడు కరెంట్ కరెంట్ అఫైర్స్ అప్డేట్ చేసుకోవాలి, పేపర్ చదువుకోవాలి, మళ్ళీ అట్లా అదేవిధంగా సబ్జెక్ట్ హిస్టరీ సబ్జెక్ట్ చదువుకోవాలి, టెక్స్ట్ బుక్స్ చదువుకోవాలి, అదేవిధంగా ఆన్లైన్ క్లాస్ వినాలి. ఒక ప్రణాళిక వేసుకొని కష్టపడి ఒక ప్లాన్ ప్రకారం చదివితే ఇది కొట్టడం అంత తేలిక, అంత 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 కష్టమేం కాదు. అలాగని ఈజీ కూడా కాదు. మన ప్రయత్నం మనం చేయాలి. హండ్రెడ్ పర్సెంట్ మనం మనకున్న హండ్రెడ్ పర్సెంట్ మనం ఇచ్చేస్తే ఒకవేళ ఈ ఎగ్జామ్ జస్ట్ మిస్ అయినా నెక్స్ట్ ఎగ్జామ్లో ఈజీ కొట్టగలం. అర్థమవుతుందండి? సో దీన్ని బట్టి మనం ప్లాన్ చేసుకోవాలి, మనం ఎగ్జామ్ ఏ లెవెల్లో ప్రిపేర్ అవ్వాలి. ఎందుకంటే మన ముందు చాలా హేమా హేమీలు ఉన్నారు. యూపీఎస్సీ ఆస్పిరెంట్స్ కానివ్వండి, group two గ్రూప్ వన్ రాసిన వాళ్ళు, ఇంతకుముందు రాసిన వాళ్ళు కానీ, అట్లాగే ఇంటికాడ నుంచి చదువుకునే వాళ్ళు కానీ, అట్లాగే రకరకాల కోచింగ్ సెంటర్లో కోచింగ్ తీసుకున్న వాళ్ళు కానీ, వీళ్ళందరినీ దాటుకుని వెళ్ళాలి అంటే మనం మామూలుగా ఉండకూడదండి మన ప్రిపరేషను. ఇక జీవితం ఇంతకంటే నేను చదవలేను అనేంతగా మనం చదవాలి. అలా చదివినప్పుడు మాత్రమే మనం ఈసారి కొట్టగలం. అదేవిధంగా చదవడం అంటే ఊరికి బట్టి కొట్టి ఊరికి బుక్స్ అన్ని అయిపోగొట్టం కాదండి. క్వశ్చన్స్ ప్యాటర్న్ చూసుకోండి, క్వశ్చన్ ప్యాటర్న్ ఎలా ఇస్తున్నాడు చూసుకోండి, లేటెస్ట్ ప్యాటర్న్ ఏంటి, వాడు ఏ విధంగా అడుగుతున్నాడు. ఫర్ ఎగ్జాంపుల్ మనం చూసుకుంటే మన గ్రూప్ గ్రూప్ టూలో ప్రిలిమ్స్లో క్వశ్చన్ ఎలా అడిగాడు, కర్ణాటక యుద్ధాల గురించి మూడు అడిగాడు. కర్ణా ఫస్ట్ కర్ణాటక యుద్ధం, సెకండ్ కర్ణాటక, మూడు మూడు కర్ణాటక యుద్ధాలు ఇచ్చేసి ఇటు సైడ్ వచ్చేసి వాటి యొక్క సంధి అడిగాడు, ఏ సంధితో అది ముగిసింది అన్నాడు అనేసి మళ్ళీ మ్యాచ్ the following ఇచ్చాడు. సో చూడండి, ఆ బిట్లు మనం చేయాలి అంటే మనకి మూడు కర్ణాటక యుద్ధాల గురించి మొత్తం ఐడియా ఉండాలి. అదేవిధంగా ఒక్కొక్క కర్ణాటక యుద్ధం ఏ సంధితో ముగిసింది అనేది కూడా తెలిసి ఉండాలి. ప్లస్ దాంతోపాటు మళ్ళీ మ్యాచింగ్ ఇచ్చాడు. చూడండి క్వశ్చన్స్ ఏ విధంగా అడుగుతున్నాడు. అదేవిధంగా ఇంకో బిట్ ఉంది, ఏ బిట్టు, నైన్టీన్ నైన్టీన్లో జనరల్ డయ్యర్ చేశాడు కదా, ఏదది జలియన్వాలాబాగ్ మారణకాండ. ఈ మారణకాండకు సంబంధించి కొన్ని క్వశ్చన్స్ ఉన్నాయన్నమాట. ఒక క్వశ్చన్ ఇచ్చాడు. అదే క్వశ్చన్ అంటే జలియన్వాలాబాగ్ మారణకాండ నిరసిస్తూ ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్లో ఒక ఎంప్లాయీ అయినాడు ఇండియన్, ఒక ఇండియన్ రాజీనామా చేశారని అడిగాడు అండి క్వశ్చన్. అసలు చాలా డీప్గా అడిగాడు క్వశ్చన్ అది. సో చూడండి క్వశ్చన్స్ అన్నీ చాలా ఈజీ ఈజీ క్వశ్చన్ అడగడం అయిపోయింది. ఏ రోజులో ఎప్పుడు ఐఎన్సీ ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ ఎప్పుడు ఏర్పడింది, మన జాతీయ పతాకాన్ని ఎవరు రూపొందించారు, లేదంటే క్విట్ ఇండియా ఉద్యమం ఎప్పుడు స్టార్ట్ అయింది, వందే మాతరం ఉద్యమం ఎప్పుడు స్టార్ట్ అయింది, లేదంటే ఏ యుద్ధం కళింగలో జరిగిన యుద్ధం ఏ యుద్ధం ద్వారా అశోకుడు అంటే యుద్ధం మానుకోవాలని కోరుకున్నాడు, ఇలాంటివన్నీ పోయినాయండి. లేదంటే మౌర్యుల డైనాసిటీ స్థాపకుడు ఎవడు, ఇవన్నీ ఈజీ క్వశ్చన్ ఏది అడగట్లా. లోక డెప్త్కి వెళ్తున్నాడు, బాగా డెప్త్కి వెళ్ళేసి ఎట్లా అడుగుతున్న క్వశ్చన్స్, మౌర్యులు లోపల వాళ్ళు వాళ్ళు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు, వాళ్ళు వాళ్ళు వేసిన నాణ్యాలు ఏంటి, వాళ్ళు వేసిన ఇన్స్క్రిప్షన్స్ అంటే శాసనాలు ఏంటి, ఏ శాసనాలు ఏం చెప్పారు అంటే ఫర్ ఎగ్జాంపుల్ చూసుకుంటే మనం అశోకుడు లుంబిని అనే గ్రామానికి ఒక శాసనం ద్వారా రిబేట్ ఇచ్చాడు. అంటే పన్నులో కొంత రిబేట్ ఇవ్వడం జరిగింది. ఏ అంటే ఏ శాసనం ద్వారా రిబేట్ ఇచ్చాడు అని అడిగాడు క్వశ్చన్. అంటే చూడండి ప్రతి శాసనం చదవాలి, ప్రతి ఇన్స్క్రిప్షన్ చదవాలి, అంత డెప్త్గా చదవాలి క్వశ్చన్స్ అనేవి. అట్లాగే అక్బర్ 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 కట్టించిన కట్టడాల్లో మన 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 జన మనకి మనకి జనరల్గా గుర్తుండేది ఫతేపూర్ సిక్రీ అక్బర్ కట్టించాడు అనుకుంటాం. కానీ వాడు అడిగాడు వాడు ఏం అడిగాడంటే అసలు లోపల ఇంకా డెప్త్ ఫతేపూర్ సిక్రీలో ఉన్న బిల్డింగ్స్ గురించి అడిగాడండి. ఏ బిల్డింగ్ ఎవరు ఏ కట్టించాడు రకరకాల మనం అడిగాడు, ఇది గ్రూప్ వన్ అనుకుంటా. అసలు అంత డెప్త్కి వెళ్తున్నాడు క్వశ్చన్స్ అనేవి చూడండి. సో మనం ఒక క్వశ్చన్ కాన్సెప్ట్ చదివామంటే త్రీ సిక్స్టీ బయట అసలు ఆ కాన్సెప్ట్లో ఏ క్వశ్చన్ ఇచ్చినా సరే చెయ్యగలిగేటట్టు చదవాలి, గుర్తుపెట్టుకుని. ఊరికే పై పైనే చూసుకొని వెళ్తామంటే కుదరదు, waste time, waste money waste. ఇప్పుడే డ్రాప్ అయిపోయినారు అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే. సిన్సియర్గా డెడికేటెడ్గా ఈ మొత్తం రోజులు నేను ప్రతిరోజు ఒక్క ఒక్క నిమిషం కూడా వేస్ట్ చేయకుండా చదవగలను అనుకున్న వాళ్ళు మాత్రమే దిగండి. ఇప్పుడు ఇది యుద్ధం, ఒక యుద్ధం అనమాట. మనం చేయాల్సింది ఒక యుద్ధం జరుగుతుంది ఇప్పుడు. యుద్ధంలో మనం గెలవాలి అంటే మన ముందు ఎంతోమంది యోధులు ఉన్నారు. ఆ యోధులందరినీ ఓడించాలి అంటే మనం అంతకంటే యోధులం అవ్వాలండి, గుర్తుపెట్టుకోండి. సో దానికోసం మనం ఎంతో కష్టపడాలి, అట్లాగే స్మార్ట్ వర్క్ చేయాలి, టెస్ట్ సిరీస్లు రాయాలి, రకరకాల గైడెన్స్లు తీసుకోవాలి సీనియర్స్ దగ్గర నుంచి. ఇవన్నీ చేస్తూనే మళ్ళీ మన ఫ్యామిలీస్ని, ఒకవేళ ఫ్యామిలీస్ పెళ్ళి ఉంటే వాళ్ళని చూసుకోవాలి. అదేవిధంగా మనం ఏదైనా మనకి ప్రాబ్లమ్స్ ఉంటే, ఒకవేళ హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి అవన్నీ సాల్వ్ చేసుకుంటూ ఉండాలి. హెల్త్ చాలా ఇంపార్టెంట్. ఈ ఈ సమ్మర్ చాలా వేడిగా, అంటే ఆల్రెడీ ఇప్పటికే చాలా హాట్గా ఉంది కాబట్టి హెల్త్ కూడా చూసుకుంటూ మంచిగా మనం హెల్త్ను కాపాడుకొని ప్రిపరేషన్ సాగిస్తూ మనం ముందుకు సాగి ఆ టాప్ వన్ పర్సెంట్ అంటే తొమ్మిది వందల మందిలో మనం ఉండాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే నీలో నేను కూడా మీలో మీలో ఒకరిని, నేను కూడా కష్టపడతాను. కష్టపడి మీ చెప్పిన మీకు ఇప్పుడు చెప్పిన నేను కూడా పాటించి నేను కూడా ఆ వన్ పర్సెంట్ మందిలో ఉండటానికి ట్రై చేస్తున్నా, సాయశక్తులు ట్రై చేస్తాను. ఒకవేళ నాకు జాబ్ రాకపోయినా నేను ఇప్పుడే నేను ఏదైతే ఈ ప్రిపరేషన్ సాగించానో ఈ ప్రిపరేషన్ ప్రిపరేషన్ చాలామందికి గైడెన్స్గా ఉపయోగపడుతుంది. అవసరమైతే నా పిల్లలకి యూజ్ చేస్తాను, లేదంటే నా కమింగ్ జనరేషన్ వాళ్ళకి చెప్తాను. సో మీరు కూడా నైంటీ నైన్ పర్సెంట్ మీరు సాధిస్తారని అనుకుంటున్నాను. ఒకవేళ బై మిస్టేకో లేదంటే బై అన్లక్కీ వల్ల మనం మనం చూడండి, మనం మన ప్రయత్నం మనం చేయాలి. సో ఆ తర్వాత దేవుడి దయ అది. So July twenty eight exam కాబట్టి నేనైతే జగన్ జగన్ గవర్నమెంటే వస్తుంది అనుకుంటున్నాను. ఒకవేళ జగన్ గవర్నమెంట్ రాకపోయినా చంద్రబాబు వచ్చినా సరే ఎగ్జామ్ పెడతారు. ఎందుకంటే group two result already preliminary result వచ్చింది కాబట్టి మెయిన్స్ అనేది కంపల్సరీ పెట్టాలి. అది అది కూడా కాకుండా appsc అనేది ఒక స్వయం ప్రతిపత్తి గల ఒక బాడీ కాబట్టి సో వాళ్ళకి సొంత నిర్ణయాలు నిర్ణయాలు తీసుకునే అధికారం ఉంటుంది. జస్ట్ గవర్నమెంట్కి ఒక మ్యాటర్ చెప్పేసి వాళ్ళు ప్రొసీడ్ అవుతారు. సో group two mains జరగదు అని మాత్రం అపోహలో ఉండొద్దు ఎవరు. ఎలక్షన్స్ వస్తాయి, గవర్నమెంట్ మారిపోద్ది అని మాత్రం ఎవరు అనుకోవద్దు. జగన్ గవర్నమెంట్ అయితే రావచ్చని అనుకున్నాను అనుకున్నాను ఏదో అనుకుంటున్నాను కాబట్టి నేను వైసీపీ అనుకోవద్దు, జస్ట్ నేను గెస్ చేస్తున్నాను. సో ఇక్కడ నుంచి కూడా ఏ పండగలు పబ్బాలని ఫంక్షన్లు అనవసరమైన కార్యక్రమాలు పెట్టుకొని టైం వేస్ట్ చేసుకోకుండా నాన్ స్టాప్గా ఫుల్ స్టాప్ లేకుండా మీరు ప్రిపరేషన్ కొనసాగించి మీ గోల్ని రీచ్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.